Hi friends, welcome to Bhanu Properties, Boduppal, Hyderabad. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు తెచ్చానండి. తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ అండి. చూడొచ్చు, 20 ఫీట్ రోడ్ అండి. G+1 construction. చూడొచ్చు, చుట్టూ ఇండ్లే ఉంటాయండి. ఇండ్ల మధ్యలో ఉంటుంది. చిలకనగర్ అండి ఇది. చిలకనగర్ బస్ స్టాప్ నియర్ బై ఉంటుందండి. చూడొచ్చు, 50 స్క్వేర్ యార్డ్స్ అండి. వెస్ట్ ఫేస్లో ఉంటుంది. నార్త్ ఫేస్లో కన్స్ట్రక్షన్ ఇల్లు ఉంటుందండి. చూడొచ్చు, సింగిల్ బెడ్రూమ్ అండి. సింగిల్ బెడ్రూమ్ హాల్ అండి. చూడొచ్చు, హాలు, కిచెన్ అండి ఇది. సింగిల్ బెడ్రూమ్, కిచెన్, హాల్ అండి. చిన్నగా పూజ గది ఇచ్చారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. 50 square yards, drainage, water connection plus bore connectivity అన్నీ రెడీ ఉన్నాయండి, హౌస్ నెంబర్తో సహా. ఓకే ఫ్రెండ్స్, పైన సింగిల్ బెడ్రూమ్ ఉంటుందండి. చూడొచ్చు, సింగిల్ బెడ్రూమ్, వాష్రూమ్ ఉంటుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, రూమ్ పెద్దగా ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా.